ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ పిట్ లో చేసే వాళ్ళండి మంగళగిరిలో వాళ్ళందరూ లో కూర్చుని అలా చేసేవాళ్ళు అప్పుడు లింక్ అవన్నీ ఇన్హేల్ చేయడం వలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళకి కూడా మనకు కొంచెం హెల్ప్ చేశారు ఆ పిట్ లూమ్స్ నుంచి వ్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చాం అనమాట సో ఇవన్నీ విభజనలో ఉన్నవి దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట ఇన్స్టెడ్ ఆఫ్ టూ పీపుల్ సో థర్టీ పర్సెంట్ ఆఫ్ ద వర్క్ తగ్గిపోయింది అండ్ ఆల్సో మనం జకార్డ్లు ఇంట్రడ్యూస్ చేసామండి ఇంతకుముందు చీరలు కూడా ఉండేవి మంగళగిరిలో లేరు ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ అంటారు కదా ఆ బుటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన వలన ఫైన్ అండి ఇవి మనం ట్రైనింగ్ ఇప్పించాము ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది ప్లస్ ఈ వాటర్ అంతా యాన్ అబ్జార్బ్ చేయదు చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది ఆ వాటర్ అంతా కింద పారోసుకుంటే బయట చెట్లు ఉంటాయి సరే ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అన్నమాట సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా బ్యాట్ కలర్స్ కోల్డ్ వాటర్లో డైన్ చేయొచ్చు మన ట్రైనింగ్ ఇప్పించాం మంగళ గిరిగానికి బట్ ఇఫ్ దే చూస్ దిస్ ఆప్షన్ ఇట్ ఈస్ వెరీ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఆల్సో ఇట్ ఈస్ హైజనిక్ ఫర్ దామ్ అండ్ దే డోంట్ హ్యావ్ టు యూస్ హాట్ వాటర్ దే యూస్ కోల్డ్ వాటర్ ఇంకా మనం పట్టు ఇప్పించలేదు ఒకటి ట్రైనింగ్ ఇప్పిద్దామండి పట్టు కూడా రావాల్సింది ఇప్పుడు వేరే డబ్బులు వన్ సెవెంటీ ఫైవ్ సార్ బట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు తన్నేరవాళ్ళు తీసుకోండి

దాన్ని హైయర్ క్వాలిటీ సారీస్ చేయాలి అది ఫస్ట్ ఫేజ్ వన్ ఫేజ్ టూ ది షుడ్ బికమ్ రిప్లికబుల్ మోడల్ అక్రాస్ ద స్టేట్స్ దానికి ఫోర్ నేను ఒక ట్రైన్ వచ్చింది సార్ ఇప్పుడు ఈ వీవర్ సెల్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ టాటా వాళ్ళు వీరికి హెల్ప్ చేశారు ఇట్లా మల్టిపుల్ చేసి మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు ఇప్పుడు ఎవరు ఏ వచ్చారు ఏలా ఒకటి పనిచేస్తున్నారు ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక క్లస్టర్ కానీ ఒక నెంబర్ బిల్డర్స్ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు రెండు నిఫ్ట్ ఒకటి మూడు ప్రైవేట్ కంపెనీస్ బిగ్ కార్పొరేట్స్ హౌ టు క్రియేట్ ఎకోసిస్టమ్ కన్స్యూమర్ టు మార్కెట్ అండ్ ఆల్సో విత్ క్రేసబుల్ దట్ ఈస్ వన్ వే ఈవన్ మేనేజ్మెంట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్ దే విల్ గివ్ ప్రొఫెషనలిజం కరెక్ట్ యూ విల్ యూ విల్ డూ ఓన్లీ వన్ యూ ఆర్ డూయింగ్ ఆఫ్టర్ వర్డ్ యూ విల్ హ్యావ్ దట్ ప్రాబ్లమ్ క్వాలిటీ కేలప్ కావాలంటే దే విల్ హావ్ ద కెపాసిటీ రిలయన్స్ ఆల్ దీస్ పీపుల్ ఓవర్ ఆల్ డూయింగ్ వీ కెన్ ఇన్వైట్ దామ్ డిజైనర్స్ ఉన్నారు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం డిజైనర్స్ వాళ్ళు చేస్తారు అవసరం అయితే వీళ్ళు కూడా పెట్టుకుంటారు క్లస్టర్ కూడా ఇప్పుడు వచ్చింది కనుక వీళ్ళు టేక్ ఇట్ అవసరం ఈ వర్క్ ఇట్ అవుట్ మంగళగిరి ది బెస్ట్ సెంటర్ కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా దీన్ని రిప్లికేట్ చేయడానికి స్కేలింగ్ చేయడానికి అంతా ప్రతిపక్షంగా మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ ట్వంటీ టూలో స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇక్కడ లెర్నింగ్ సార్ పది సార్లు పడ్డాను సార్ ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నాం వేరే బిల్ రాదు సార్ ఏంటారా నీ పేరేంటి వానివాసం నీ పేరమ్మా అనుభవం ఏమేం చేస్తున్నారు ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు స్టార్టింగ్ ఇప్పుడు నెలకు ఎంత వస్తుంది నీకు ఇక్కడ పని చేసాను ఇంత ముందు ఎంత వచ్చేది డబల్ అయింది ఇంకా ఇది పెరిగే అవకాశం ఏమైనా ఉందా ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఇరవై మంది పని చేస్తున్నారు ఎన్ని గంటల పని చేస్తారు పది గంటల పని చేస్తారు దీనివల్ల మీ ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా అంత మూడు పంత పిట్లో కూర్చొని ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు లైటింగ్ బాగుంటుంది ఇంట్లో అయితే చాలా ఇది ఇబ్బందులు ఉంటాయి ఇలాంటి షెడ్లు వల్ల మీకు లాభం ఉందంటే వెరీ గుడ్

ఎప్పటికప్పుడు ఇచ్చే వాళ్ళు నేరుగా పోయి వాళ్ళు చేసుకుంటారు ఇది వెళ్ళినాక అంటే సోపాలని చేసి కాల్తో తెచ్చింద

ఇక్కడ మొత్తం కలిసి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి ఇరవై మెగాలు మిగిలిన వాళ్ళకి వచ్చాయి బయట అంటే యాభై మంది యొక్క

దీని జాకార్డ్ ముగం అంటారు సార్ జాకార్డ్ ముఖం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది అంటే మనం మొత్తం మిషన్ మీద తయారు చేస్తాం దీన్ని విట్టి వచ్చి అంటే దీనికి పొడవు వచ్చి రెండు వందల యాభై సెంటీమీటర్లు ఇస్తుంది సార్ మనకి వెడల్పు వచ్చి నాలుగు నలభై ఏడు సెంటీమీటర్లు ఇస్తుంది అంటే మనం ఫోర్ సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్ అంటే ఎలాంటి డిజైన్ ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి దీనికి త్రీ టు ఫోర్ డేస్ పట్టింది సార్ త్రీ డేస్ అమ్ముతున్నారు ఇక్కడ మనం అనేది సెవెన్ థౌజండ్ అలా ఉంది సార్ అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది రెండు వేలు సార్ మంత్లీ ఎయిట్ శారీస్ నేస్తాం సార్ అవును సార్ దీనికి మనకి బయట వచ్చేది నాకు అంటే శారీకి పదహారు వందలే సార్ ఇచ్చేది అంటే ఇక్కడ ఉన్న స్పెసి స్పెషలిటీస్ బయట లేవు సార్ ఇప్పుడు పదహారు వేలు ఇక్కడ వస్తుంది ముందు ఎంత వచ్చేది నీకు పన్నెండు వేలు పదకొండు వేలు అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకున్నాం అనిపించింది సార్ అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజ్కి అంటే చేనేతకి రావడానికి మొత్తం నేర్చుకొని దీని మీద బతుకుతే రూపు అనేది ఎవరు తీసుకోవటం సార్ అందరూ ఈ ఒత్తిని వదిలేసుకుంటున్నారు బాగా చేయగలుగుతున్నారు అవును సార్ దీనివల్ల నీకు ఒక లైవ్ లైవ్లీహుడ్ పెరిగింది జీవనోపాధి పెరిగింది పెరిగింది ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు వచ్చింది సార్ దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా గానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సార్ అంటే ఒక వేవర్గా సారు ఇబ్బంది పడినా గానీ మనకి టయానికి మెటీరియల్స్ గానీ అన్ని ఇప్పుడు ఈ మోడల్ బాగుంది బాగుంది సార్ ఓకే ఇది ఒక మోడల్ కింద చేశారు దీన్ని ఇంకా పెంచుతాం ఓకే థ్యాంక్ యూ

ఇప్పుడు మార్కెట్ కూడా నీకు ఏం ప్రాబ్లం లేదు కదా అనేది లేదు చేసి ఇంట్లో పడుకోవచ్చు కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తాయి ఓకే అమ్మ గుడ్ గుడ్డ బాగా పని చేస్తున్నారా పని బాగుందా నమస్కారాస్తాయామ్మా శివలీల ఎన్ని చీరలు చేస్తావమ్మా రెండు రోజులకి నెల వచ్చినా ఇది చేస్తావు నెలకు నీకెంత వస్తుందమ్మా ఒక చీరకి చీరకు వచ్చేప్పటికి ఎనిమిది వందలు వస్తాయి ఐదు వంద ఐదు చీరలు ఉంటాయి దానికి నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తారు మూడు నేస్తే మూడు పదిహేను చీరలు వేస్తామంటే మా లోకేష్ గారు మళ్ళీ ఐదు వేలు జాకెట్గా ఇస్తారు మళ్ళీ ఇదేమో ఇదే సార్ వాళ్ళు కొంచెం ఎక్కువనేస్తుందామని అవడం బయట ఇంటి దగ్గర చేస్తే ఇంటి దగ్గర చేస్తే మాకు పదివేలు లోపల వస్తుంది అయితే మనకి ఎక్కడైతే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అవుతుంది ఎక్కువ వస్తుంది మాకు మంచిగా ఉపయోగపడుతుంది ఇంకా దీన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక ఇరవై వేలు మినిమం వస్తారు అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ వేస్తున్నాం కదా పట్టు వేసామంటే ఇంకా మాకు రెండు వందల రోజుకి అరిస్తా పడుతుంది మాకు అప్పుడు మంచిగా ఉంటుంది ఇంకా అది రావాలి ఇంకా ఎక్కువ చేసే కూడా ఉన్నారు వాళ్ళకి కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతుంది ఇది మోడల్ చేశారు ఇది కానీ సక్సెస్ అయితే అందరు ఇక్కడ చేస్తారు బాగుంది మాకు ఇక్కడ అంటే బాగున్నావా

ఓకే అమ్మ ముగ్గు సరే ఏమన్నారా మీరు ఎంతమంది వచ్చారు మీరు ఒక్కడేనా తీరాల తీరాలమ్మా అక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి ఇక్కడ చేసుకున్నా ఇక్కడ రండి ముగ్గురు రండి ఒకటే కుటుంబం కదమ్మా మీ అబ్బాయి కూడా ఉన్నాడు ఎట్రా ఇట్రా ఓకే మై గుడ్ మంచిదమ్మా మంచి పని చేస్తున్నారు నమస్కారం అమ్మా మనం మీరు చెప్పారని మన సిల్ బై సిల్కే జకార్డ్ లాగా అండి కాటన్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్ సో మనం కాటన్ టిక్ వీవింగ్ చేస్తున్నాం సార్ మనకి ఇనిషియల్ గా నిజాం బోర్డర్స్ ఉండేవి వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ మార్చాము మిషన్ పైన పెట్టాం కదా ఇది కాటన్ పై కాటన్ సార్ దీనికి పెద్ద అనేవి పెరుగుతాయి ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ ఉంది ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకాడ్ వేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ ఎయిట్ థౌసండ్ వస్తుంది సార్ సో పర్ శారీ కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ దాకా వెళ్తుంది పర బయట ఉన్న దానికి దీనిని రిజర్న్స్ ఉంటుంది సార్ త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ ఎక్సెంట్స్ దీంతో పాటు ఒక ఫిఫ్టీన్ శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే వితిన్ అ మంత్ వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్ దాంతో పాటు ఎక్కువ శారీస్ నేసారు అనుకో ఫిఫ్టీన్ కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని త్రీ మంత్స్ బేసిస్ లో ఎక్స్ట్రా శారీస్ వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు సో దట్ వాళ్ళకి వేజెస్ వస్తాయి లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా అలా ఎంకరేజ్ అనే ఉద్దేశం మనము ఈ జకాడ్ కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్ చీరాల్లో మీరు ఒక నుంచి చేస్తున్నారు టూ ఇయర్స్ మీ అనుభవంతో ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి మోర్ బెండాస్ కావాలి సార్ నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను నేను అల్లే అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు సో చీర కాస్ట్ హండ్రెడ్ ఉంటే నేను ఎయిటీ వీవర్కి ఇస్తున్నాను ట్వంటీ నాకు రా మెటీరియల్ అవుతుంది దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు ఎర్స్ ఆఫ్ నో లోకేష్ గారి ప్రోత్సాహంతో మేము చేయగలుగుతున్నాం అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వివరికే వెళ్తుందని ఇట్ విల్ గో వెరీ వెల్ ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా వి థాట్ ఆఫ్ డూయింగ్ ఇట్ సర్ బట్ దెన్ చేలే సర్ చేస్తాం ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే గాని QR కోడ్ పెట్టగలిగితే

కూడా చేస్తున్నాము విత్ ద వీవర్స్ సపోర్ట్ ఫ్రమ్ అవుట్ సైడ్ మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్ దీనిపైన చీర డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్ ప్రింట్ షాపింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దాని షిబోరీ ప్రిమ్ యాజ్ వెల్ ఆస్ మనం బంగల్ని యాడ్ చేస్తున్నాం ఇది రా ప్రోడక్ట్ సార్ మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంది బట్ లుక్ కోసం నేను అలా ఉంచాను అండ్ మనం ఎక్కువ ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్ నార్మల్గా మెస్టాల్ కలర్స్ అయితే డ్రై కలర్స్ అయితే చాలా చెప్తాను కదా ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక సైంటిస్ట్ తయారు చేశారు సార్ ఇది చాలా ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్ కి మనిషికి స్కిన్ కూడా పాడవకుండా రావాలి మార్పు రావాలి హార్ట్ డైయింగ్ జరుగుతుంది సార్ అప్పుడు సాయిల్ ఇది కూడా పాడవుతుంది సార్ పెద్ద రియాక్షన్స్ చాలా సమస్యలు ఉన్నట్టు

వాల్యూ యాడ్ చేసి అజలపుడ చేస్తాం. హ్మ్ విచ్ ఎవర్ యు లైక్ సర్. గో కమ్. బాగుంటుంది. అండ్ ఇది పెన్ అలంకారి సార్ మనం క్లాత్ తీసుకుని దాని మీద రాప్లింగ్ వర్క్ లా చేస్తాం. ఇది ఒక స్టైల్ ఆఫ్ ఆర్టిన్ వర్క్ అండ్ This is. ఇది ఇది ఇ రెండు చేయండి. ఓకే సార్ సర్ కొట్టది పెట్టు. గో తప్పకుండా. ఇది మొత్తం పెన్ అలంకారి సార్ ఇవన్నీ